ధర్నా కార్యక్రమంలో ఏదైతే వాళ్ళ సమస్యల మీద USPC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమంకి నేను టీఎన్జిఓస్ బాధ్యులుగా ప్రారంభిస్తూ, మరి గతంలో కూడా ఈ యొక్క బ్యానర్కు చాలా పెద్ద చరిత్ర ఉంది. ముందైతే ప్రారంభిస్తున్నా, వీళ్ళ సమస్యల గురించి కొద్దిగా నేను పరిశీలించిన తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఇది మాత్రం నేను పూర్తిగా మద్దతు ఈ దీనికి, మీరు చేస్తున్న దానికి పూర్తిగా మద్దతు మాత్రం నేను ఇస్తున్నా. మళ్ళీ నేను మాట్లాడతాను.
చాలా రోజులుగా ఉపాధ్యాయుల సమస్యలు అనేకం పెండింగ్లో ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని భావించి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులుగా పెద్ద ఎత్తున పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. అనంతరం జరిగిన పరిణామాలన్నీ మనకు తెలుసు. మరి మనం ఆర్థిక పరమైనవి కాకుండా ఆర్థికేతర సమస్యలను కూడా పరిష్కరించలేని పరిస్థితుల్లో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ప్రస్తుతమైన ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం అవుతాయని భావించాం. మరి ఈ ప్రభుత్వం మధ్య కూడా 2 సంవత్సరాలు అయినా ఇంకా జేఏసీ ఏర్పడి దాదాపు 242 సంఘాలతో జేఏసీ ఏర్పడి అనేక సమస్యలు ఏకీకృతం కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడున్న సోదర సంఘాల అందరం కూడా ఐక్యంగా ఇంకా భారీ ఎత్తున తరలించాల్సిన అవసరం ఉన్నది. ఈ జిల్లా మండల స్థాయిలో తహసీల్దార్ల ద్వారా మొదటి విడతగా ఒక కార్యక్రమం అయిపోయింది. రెండో విడతగా జిల్లా స్థాయిలో ఏమైనప్పటికీ మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ఒకవేళ ఈ మధ్యకాలంలో ఈ వారం 10 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి సమస్యలను పరిష్కరించకుంటే మళ్ళీ 23వ తారీఖు, ఈ నెల 23వ తారీఖు రాష్ట్ర స్థాయిలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం ఇందిరా పార్క్ వద్ద ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాల్సిందిగా ఈ వేదిక సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకా త్వరలో ఆపాటికి కూడా పరిష్కరించకుంటే ఉపాధ్యాయులుగా, ఉద్యోగులుగా అందరం కలిసి ఉద్యమాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరమైతున్నదని భావిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మనకు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం మీడియా ద్వారా చూస్తున్నాం, ఆర్థిక పరమైన సమస్యలు, రిటైర్ అయిన ఉద్యోగులు కూడా, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది. వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఇంకా అందకుండా ఉండడం ద్వారా కుటుంబ
USPC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నాకు మరి టీఎన్జిఓస్ ఆధ్వర్యంలో జేఏసీ చైర్మన్ గారు సుమన్ గారు కూడా మద్దతు పలపడానికి వచ్చినందుకు అభినందనీయం. అలాగే నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా తప్పకుండా మీరు చేస్తున్న డిమాండ్స్ న్యాయమైనవి కాబట్టి, అది అందరూ ఉద్యోగులకు సంబంధించినవే కాబట్టి, టీచర్సే కాదు మామూలు ఉద్యోగులకు కూడా సంబంధించిన డిమాండ్లు ఉన్నాయి. మరి కాబట్టి తప్పకుండా దీనికి అందరి మద్దతు ఉంటుంది ఉద్యోగులుగా. కాబట్టి ఈ యొక్క డిమాండ్స్ పై ప్రభుత్వం మొన్ననే పోయిన నెలలోనే జేఏసీ ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి ఆగస్టు 15 లోపల మమ్మల్ని పిలిచి మాట్లాడకపోతే తదుపరి కార్యాచరణ ఉంటుందని కూడా అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి జగదీశ్ అన్న నాయకత్వంలో కూడా జేఏసీ చాలా కృషి చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం మొద్దు నిద్రలోనే ఉంది. మరి ఏం చేయాలో అర్థం కావడం లేదు ఇప్పుడు ఆ ప్రభుత్వానికి. గత ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని వీరు కూడా మేము మాత్రం తక్కువననే విధంగా పోతున్నందుకు మాత్రం ఉద్యోగ సంఘ నాయకులుగా మేము మాత్రం తప్పకుండా నిరాశతోనే ఉన్నాం. భవిష్యత్తులో ప్రభుత్వం దిగి రాకపోతే ఏదైతే రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మేము తప్పకుండా విజృంభిస్తాం. ఇటువంటి ధర్నాలు పెద్ద ఎత్తున స్తంభింపజేసి మరి ప్రజాపాలన స్తంభింప చేసి తప్పకుండా ప్రభుత్వం దిగొచ్చేటట్టు చేస్తాం. కాబట్టి ఉపాధ్యాయ సంఘ నాయకులు చేస్తున్నటువంటి కృషిలో అంచెలంచెలుగా ఈ యొక్క కార్యక్రమాలు తీసుకున్నారు. ఈ రోజు కరపత్రం చూస్తుంటే ఇదవుతుంది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చేస్తాం చూస్తామని చెప్పి కాలయాపన చేస్తూ దాదాపు 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇలాగే చేస్తే మరి ఏదైతే ప్రభుత్వ పథకాలను తీసుకుపోయేది మోసేది ఉద్యోగులైతే, మరి ఉన్న పిల్లలకు భవిష్యత్తులో తీర్చిదిద్దేది బాధ్యతలు ఉపాధ్యాయ సంఘాలది, ఉపాధ్యాయులది. మరి అలాంటి వారికి అరాకొర ఇస్తూ మరి ఏ బిల్స్ కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హెల్త్ కార్డ్స్ లేక వీళ్ళు ఉన్న కరపత్రం వీళ్ళ డిమాండ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి జేఏసీ క్లియర్గా చెప్పింది. దీంట్లో ఆర్థిక పరమైంది, ఆర్థికేతరైంది. మీకు ఆర్థికేతర డిమాండ్ చేయడానికి కూడా శాత కాకపోతే ప్రభుత్వం కేంద్రం అర్థమవుతుంది. మరొక ఉద్యమంలో పనిచేసినటువంటి మరి ఉద్యమ నాయకులు ఉన్నారు, ఈ టీచర్ సంఘ నాయకులు అందరూ పాల్గొన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వం దిగి రాకుంటే తప్పకుండా మరో ఉద్యమానికైనా మేము నడుము కడతాం. తప్పకుండా వీళ్ళ ఆశయ సాధన కోసం, వీళ్ళ డిమాండ్స్ పరిష్కారం కోసం కలిసి ఉద్యోగ సంఘాలుగా వీళ్ళతో కలిసి పనిచేస్తామని ప్రతిజ్ఞ కూడా చేస్తున్నాం. తప్పక వీళ్ళు ఎంట ఉంటాం.
బలంగా నమ్మే దాదాపు 12 సంఘాలుగా USPCగా ఒకవైపు మీతో కలిసి నడుస్తూనే మరొక వైపు USPCగా కూడా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మరొకసారి యూఎస్పీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా టీఎన్జిఓ సంఘం
ఉపాధ్యాయ సంఘాల పోరాట సమితి కమిటీ ఆదేశాల మేరకు మరి అన్ని జిల్లాల్లో ఈరోజు చేపడుతున్న ధర్నా కార్యక్రమానికి మరి రాష్ట్ర జేఏసీ చైర్మన్, టీఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు శ్రీ మారం జగదీశ్వరన్న గారి ఆదేశానుసారం, ముజీబన్న గారి యొక్క ఆదేశానుసారం మరి ఇక్కడ ఈరోజు చేపడుతున్న పోరాట సంఘ సమితికి సంఘీభావం తెలపడానికి మరి టీఎన్జిఓస్ NIZAMABAD జిల్లా పక్షాన అదేవిధంగా జేఏసీ చైర్మన్గా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏదైతే గతంలో అనేక పర్యాయాలు మరి ఉద్యమాలు చేసిన గడ్డ NIZAMABAD గడ్డ, ఇక్కడ ఉన్న మాజీ అధ్యక్షులు గైని గంగారామన్న గారి ఆధ్వర్యంలో అప్పుడున్న జేఏసీ చైర్మన్గా, టీఎన్జిఓ అధ్యక్షుడిగా అన్ని జిల్లాల్లో మరి 41 రోజులు సర్వే సమ్మె చేస్తే NIZAMABAD జిల్లాలో మాత్రం 43 రోజులు సమ్మె చేసిన ఘనత గైని గంగారామన్న. కాబట్టి మరి ఈరోజు ఇక్కడ వారితో పాటు ఇక్కడ ఉన్న టీచర్ సంఘాలు అన్ని అధ్యక్ష కార్యదర్శులకు, దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా టీఎన్జిఓస్ NIZAMABAD జిల్లా పక్షాన, అదేవిధంగా ఎంప్లాయీ జేఏసీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఇక అన్న మీరు ఇదే రకమైన పోరాట స్ఫూర్తిని కనబరచాలి. రాబోయే రోజుల్లో మనం అడగంది ఏది కూడా ఇచ్చే పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం అడిగేటి ఏవైనా సరే గుంతమ్మ కొరకలు కావు. మనకు ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన వాటినే మనము అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు సిపిఎస్ అబాలిషన్ కావచ్చు, ఓపీఎస్ పునరుద్ధరణ కావచ్చు, ఇంకా మనకు పెండింగ్ బిల్స్ కావచ్చు, ఇంకా ఏదైతే ఎంప్లాయీ సెల్స్ కి ముఖ్యంగా ఏదైతే ఇవన్నిటిపైన కూడా మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరి తొందరగా స్పందించి ఇవన్నీ మనకు చేయకుంటే అందరం కూడా చేయి చేయి కలిపి ఒక ఉద్యోగుల యొక్క తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా మనం చేసినామో మరి అదే రకంగా మలిదశ ఉద్యమం మళ్ళీ చేసి మన ఏదైతే మన ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేసుకునే విధంగా ముందుకెళ్లే ప్రణాళిక కూడా జేఏసీ పక్షాన చేద్దామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే ఉన్నదో మరి రాష్ట్ర జేఏసీ కూడా ప్రతి దానికి ప్రభుత్వంతో చర్చలు జరపడం జరుగుతుంది. మరి ఆ చర్చల అనంతరం గతంలో ఆల్రెడీ మీ దీంట్లో ఉన్న మీ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా మొన్న ఆల్రెడీ జేఏసీ మీటింగ్ లో మనం చెప్పడం జరిగింది. ఏదైతే ఉందో ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 1 వరకు మరి ఏదైతే మనకు సబ్ కమిటీ కావచ్చు, ఆఫీసర్స్ కమిటీ కావచ్చు, ఇంకా ఏదైతే మనకు మంత్రిమండలిలో కూడా అప్రూవల్స్ వచ్చినాయో మరి వాటిని 700 కోట్ల బకాయిలు కావచ్చు ఎవ్రీ మంత్, ఇంకా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కావచ్చు, ఇంకా సిపిఎస్ అంశంపై ఒక కమిటీ కావచ్చు, ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కాకుంటే సెప్టెంబర్ 1 తర్వాత ప్రత్యక్షంగా మరి మనం అందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరికి సూచిస్తూ, దీనికి మన గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ నుంచి జిల్లా స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరి వరకు మనం మద్దతు కూడగట్టుకొని మరి దీనిపై కార్యాచరణకు మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం మరి అతి తొందరగా స్పందించి ఉద్యోగుల మేము అందరం కూడా మీ బిడ్డలమే కాబట్టి మమ్మల్ని రోడ్లపై ఎక్కనీయకుండా మరి మీరు అతి త్వరలోనే మరి ఇవన్నీ కూడా పరిష్కరిస్తారని ఈ సభ ద్వారా ఈ ధర్నా కార్యక్రమం ద్వారా ప్రభుత్వాన్ని సవినయంగా మన విరమించుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున టీఎన్జీఓస్ నిజామాబాద్ జిల్లా పక్షాన, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక జేఏసీ సంఘాల పక్షాన మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
పోరాట కమిటీ రాష్ట్ర స్టీరింగ్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మొదటి దశ నిజామాబాద్ జిల్లాలో గత నెల 23, 24 తేదీలలో ఎంఆర్ఓల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞాపన పత్రం సమర్పించడం జరిగింది. రెండవ దశలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు ఆగస్టు 25వ తేదీన ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉన్నాయి. ఎందుకొరకంటే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలు అనేకం ఉన్నాయి. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన అనేక హామీలు నెరవేర్చినటువంటి పరిస్థితిలో అనేక విజ్ఞప్తులు, అనేక ప్రాతినిధ్యాలు, అనేక మెమోరాండాలు ఇచ్చినప్పటికీ కూడా USPC పక్షాన కనీస స్పందన ప్రభుత్వం వైపు నుంచి లేదు. ఆ మేరకు ఈరోజు గత్యంతరం లేక ఈరోజు ఉద్యమ కార్యాచరణ ప్రకటించినాము. ఈ రోజు ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాలి. ఉపాధ్యాయులకు ఉద్యోగులకు సంబంధించిన PRC 2 సంవత్సరాలు అయిపోతున్నది. ఈ 2 సంవత్సరాల కాలం గడిచినప్పుడు కూడా కనీసం PRC report తెప్పించుకొని అమలు చేద్దామన్నటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అదే మాదిరిగా ఈరోజు CPS విధానాన్ని రద్దు చేస్తాము, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే CPS రద్దు అవుతుంది అనేటువంటి మాట ఇచ్చినటువంటి సందర్భం కూడా ఈరోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి ఏకీకృత సర్వీస్ రూల్స్ను సమస్య పరిష్కరించి డిప్యూటీ DO స్థాయి వరకు, ఎంఈఓల వరకు పదోన్నతులు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం పని చేయలేదు. గర్వంగా చెప్పుకోవడానికి ఒక 2 విషయాలు ఉన్నాయి, కానీ పదోన్నతులు గత సంవత్సరం 25,000 పదోన్నతులు ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు కూడా పదోన్నతి షెడ్యూల్ విడుదల కావడానికి కూడా USPC కారణము. USPC notice ఇచ్చిన తర్వాతనే ప్రభుత్వంలో కదలిక వచ్చి పదోన్నతుల షెడ్యూల్ ఇచ్చింది. పదోన్నతుల పాటు బదిలీలు కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బదిలీల విషయంలో కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. KGBV model స్కూల్కి సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలా, వారికి కనీసంగా మినిమం టై స్కేల్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నాయకులు కూడా.
USPC రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సమావేశము గత నెల 7వ తేదీన నిర్ణయించడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీలో మరి పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కొరకు 3 దశల పోరాటం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా గత నెల 23, 24 తేదీలో మరి ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఆ పెండింగ్ సమస్యలు అన్నింటినీ కూడా అన్ని మండలాల తహసీల్దార్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాంట్లో రెండో దశ పోరాటంలో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రంలో మరి USPC పక్షాన ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు కూడా మరి USPC పక్షాన ధన్యవాదాలు. ముఖ్యంగా USPC అనేటువంటిది మొట్టమొదట కూడా తెలంగాణ ఉద్యమం నుంచి మరి తెలంగాణ ఉద్యమంలో చాలా భాగం పంచుకున్నటువంటి మరి అన్ని సంఘాలు కూడా ఇప్పుడు ధర్నా కార్యక్రమం గత 10 ఏళ్లలో అడిగి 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 వేసారి తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మాకు సహకరిస్తుందని దరిదాపు 19 నెలలు వెయిట్ చేశాం. అయినప్పటికీ గత ప్రభుత్వ విధానాన్నే ఈ ప్రభుత్వం కూడా మరి అదే ఆచరణ చేయడం వల్ల ప్రత్యక్ష పోరాటానికి పాఠశాలలో ఉండాల్సినటువంటి ఉపాధ్యాయులు మరి ఈరోజు ధర్నా చౌక్ వచ్చి మరి వారి యొక్క పోరాటాన్ని ప్రదర్శించాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం యొక్క మరి వారి యొక్క నిర్లక్ష్యమని నిర్లిప్తతని తప్పకుండా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి అనేక అంశాలు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఉన్నాయి, ఆర్థికం లేనటువంటి అంశాలు ఉన్నాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాలు వదిలేసి ఆర్థికము ఇబ్బంది లేనటువంటి అంశాలను కూడా పరిష్కరించకుండా ప్రభుత్వము మరి దాటవేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వము జిల్లాల వారీగా 317 జీవో తెచ్చి ఉన్నటువంటి జిల్లా నుంచి వేరే జిల్లాలకు పంపడం, వారందరూ కూడా మరి చాలామంది చనిపోవడం జరిగింది. భార్యాభర్తలు దూరడం కావడం, అంతకుముందు గత ప్రభుత్వం భార్యాభర్తలు ఒక్క దగ్గర ఉండాలని ఒక జీవో తీసి 317 ద్వారా మళ్ళీ దాన్ని తిరోగమనం చేసి అక్కడక్కడికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయీస్కు మరి అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఈ ఆరోగ్య సమస్యలు రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ సర్వీస్ ఎంప్లాయీస్ కానీ వారికి అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలన్నిటికీ పరిష్కారం మరి ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యాశాఖలో ఉన్నటువంటి ఈరోజు ఎన్రోల్మెంట్ పెరిగిందని ఒక విషయం వచ్చింది. మరి ఆ ఎన్రోల్మెంట్ పెరగడానికి కూడా మరి విద్యాశాఖలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కృషి చేయడం వల్లనే జరిగింది. మరి విద్యాశాఖలో మరి ఎన్రోల్మెంట్ పెరిగినప్పుడు దానికి ఆధారంగా మరి పర్యవేక్షణ కూడా జరగాల. పర్యవేక్షణ అధికారులైనటువంటి ఎంఈఓ, DO పోస్టులను వెంటనే మరి పూర్తి స్థాయిలో మంజూరు చేసి వెంటనే మరి ప్రభుత్వ బడులన్నింటినీ కూడా బలోపేతం చేయాలని USPC పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి USPC రాష్ట్ర స్టీరింగ్ కమిటీ బాధ్యులు విజయ్ కుమార్ గారు, శంతన్ గారు, సత్యానంద్ గారు, జిల్లా కమిటీ బాధ్యులు రమేష్ గారు, గంగాధర్ గారు, అరవింద్ గారు, బాలయ్య గారు, ఉమాజీ గారు, సుధమ్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి USP సంఘాల మిత్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ ఉద్యమాభినందనాలు. విద్యారంగ సమస్యలు పూర్తి స్థాయిలో మేము పరిష్కరిస్తాం. ఈ గత ప్రభుత్వం చేయనటువంటి అనేక మౌలిక వసతులు కానీ బడ్జెట్ కానీ మేము తొలగిస్తాం, ఉపాధ్యాయుల వెంట మేము ఉంటామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం తన యొక్క ప్రభుత్వ పోకడనే కొనసాగిస్తుంది. కానీ ఎందుకంటున్నానంటే పాత బళ్లకు రిపేర్లు చేయొద్దు, వాళ్లకు ప్రభుత్వ పాలసీలు వాళ్ళ అనుకూలమైనటువంటి రాజకీయ ఎత్తుగడలే తప్ప గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు, విద్యారంగానికి తల్లిదండ్రులు అడిగేటువంటి, వాళ్ళు కోరుకునేటువంటి పాలనని ఇచ్చే దిశగా ప్రభుత్వం ఒక పని చేస్తుందని నేనైతే భావించట్లేదు.